Hello bro.
చెప్పండన్న.
Bro, next Andhra లో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆబ్వియస్‌లీ chandrababu వస్తేనే బావుంటుందనుకుంటున్నాను.
అంటే jagan గారి పరిపాలన నచ్చలేదంటారా?
నచ్చలేదని కాదు. ఆయన పెట్టిన పరిపాలన బాగుంది కానీ, పథకాలు కొంచెం అమలవుతున్నాయి కానీ, ప్రజలకి అందట్లేదు. ప్రజలకి అందితే వాళ్ళు ఆబ్వియస్‌లీగా ఆయనే తీసుకుంటారు. ఆయన తీసుకునేది ఎందుకనంటే జనాలకి ఏం కావాలి? అన్ని పథకాలు కావాలి. అందరికీ అందేటట్లు చూడాలి. కానీ కొన్ని అమలవుతున్నాయి, కొన్ని అమలవ్వట్లేదు. అలా అమలవనందుకే jaganని ఈసారి సీఎంగా తీసుకోరని నా అభిప్రాయం.
అంటే chandrababu naidu ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు?
chandrababu ఎందుకు రావాలని అనుకుంటున్నానంటే, ఇంతకుముందు చాలా సార్లు Chandrababuయే వచ్చాడు. ఎందుకంటే ఆయన పరిపాలన బాగుంది కాబట్టి ప్రజలు అతన్నే కోరుకుంటారు. ఆయన పథకాలు కూడా బాగుంటాయి కాబట్టి అందరికీ అమలవుతాయి, చేరుతాయి కూడా. దానివల్ల.
ఈసారి chandrababu, pawan kalyan ఇద్దరు కలిసి రాబోతున్నారు కదా, అది లాభమా నష్టమా వాళ్ళకి?
అవును. లాభమా? నష్టమా అనంటే కొంతవరకు నష్టముంది. కొంతవరకు లాభము ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళ పార్టీకి నా అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి pawan kalyan అయితే బెటరా, chandrababu అయితే బెటరా?
ఇప్పుడు యూత్‌కి ఏముంది అంటే pawan kalyan వస్తే బావుంటుంది అని అంటారు. కానీ అందరికీ Chandrababuయే కావాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో 175కి 175 స్థానాల్లో గెలవాలి అంటున్నారు, అది సాధ్యమవుతుందా?
ప్రజలనుకుంటే ఏదైనా అవుతుంది బ్రో.
30 ఏళ్ళ పాటు తానే సీఎం అంటున్నారు ycp వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని.
ఆ!
దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
30 ఏళ్ళ పాటు అనంటే కష్టం.
కష్టం అంటారు.
కన్ఫర్మ్‌గా కష్టం.
ఓకే. అంటే ప్రజెంట్ రాష్ట్రం చూసుకుంటే అప్పుల్లో ఎక్కువ ఉంది andhra రాష్ట్రము. ఈ టైంలో మన సిబిఎన్ గారు chandrababu గారు వచ్చినా కూడా అభివృద్ధి చేస్తారా? IT కంపెనీలు అయితే పోలవరము, అమరావతి డెవలప్ చేయడం జరుగుతుందా?
జరుగుతుంది. కన్ఫర్మ్‌గా జరుగుతుంది. ఆయన వచ్చారు అనంటే, ఆయన చెప్పారంటే కన్ఫర్మ్‌గా చేస్తారు. chandrababu కన్ఫర్మ్‌గా చెప్పారంటే చేస్తారు. కానీ సీఎం కూడా చేస్తాడు కానీ తొందరగా చేయలేడు.
ఓకే.
చేస్తాడు. అది అతను కూడా చేస్తాడు. ఇతను కూడా చేస్తాడు. కానీ chandrababu పరిపాలనలో మాత్రం ఈజీగా తొందరగా డెవలప్ అవుతుందని నా అభిప్రాయం.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి సీట్లు పెరుగుతాయి తగ్గుతాయా 2019తో పోలిస్తే?
తగ్గిపోతాయి. కన్ఫర్మ్‌గా తగ్గిపోతాయి.
ఫైనల్గా 2024లో ఏ పార్టీ ఏపీలో రాబోతుందండి?
Chandrababuయే.
ఓకే, thanks అండి.
Thank you.